అందరికీ నమస్కారం. ఈ రోజుకి బెడ్షీట్ల పంపిణీ రెండో రోజు కొనసాగుతున్నది. నలభై రెండో డివిజను డివిజన్ అధ్యక్షుడు మరి ముదిరాజులు శివాజీ గారు, ఈ యొక్క డివిజను ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఈరోజు రెండో రోజు బెడ్షీట్లు పంపిణీ చేస్తున్నాం. రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గౌరవనీయులు ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఇక్కడ చాలా ముప్పు ప్రాంతాలు అయినాయి. దాదాపు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు మొన్నటి వరకు భారీ వర్షాలు మరి నమోదయ్యి తాగడానికి కూడా నీళ్ళు దొరకకుండా మరి అనేక ప్రాంతాలు కూడా మునిగిపోయినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొన్న దాదాపు పది రోజులు మాత్రం నిత్యావసర సరుకులు కూరగాయలు కూడా పంపిణీ చేస్తూ ఈరోజు కూడా బె బెడ్షీట్లు పంపిణీ జరిగింది. దాని దాని భాగంగా ఇక్కడ శివాజీ కూడా బ్రహ్మాండంగా వార్డులో డివిజన్ అధ్యక్షుడు కూడా పనిచేస్తున్నాడు. మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి ఆయన ప్రజాక్షేత్రంలో ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు. కాబట్టి మనం కూరగాయలే కాకుండా చాలా ఇబ్బంది పడిగి ఈరోజు వాళ్ళకి కప్పుకునేదానికి బెడ్షీట్లుగా లేకున్నప్పటికీ నా వంతుగా ఇంటికి ఒక బెడ్షీట్ ఇవ్వాలనే ఆలోచనతో దాదాపు ఈ రెండు రోజులే కాకుండా రేపు కూడా కొనసాగుతుంది. పదహైదు వందల బెడ్షీట్లు పంపించాడు. ఇంకా కొన్ని దిక్కలు కూడా ఈ పంపిణీ జరుగుతున్నది. ఈ వార్డులో కూడా ఇప్పుడు జరిగింది. మరి మేమే కాకుండా ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యమే కాకుండా మరి డిప్యూటీ మేయరు మాజీ గంపన్న కానీ డిప్యూటీ మేయర్ కానీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేవాళ్ళు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఈ విజయవాడ ప్రాంతంలో అనేక ప్రాంతాలలో కూడా వాళ్ళకు తోచినట్టుగా నిత్యావసర సరుకులు కానీ కూరగాయలు కానీ బట్టలు కూడా అన్ని పంపిణీ చేస్తున్న వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎంతోమంది మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు రాత్రి పగులు క్షమించి మరి ఈ ప్రజల కోసం ఏ విధంగా కష్టపడి వాళ్ళకి ధైర్యం ఇచ్చి, నేను ఆ రోజు చెప్పాను, నేను మిమ్మల్ని కాపాడేంత వరకు మిమ్మల్ని ఏ విధంగా ముందు గతంలో వర్షం లేనప్పుడు మీ రోడ్లు కానీ మీ ఇల్లు క్లీన్ అయ్యేంత అంతవరకు నేను ఇక్కడనే ఉంటానని శపథం చేసిన వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలోనే ఏ ముఖ్యమంత్రి గారు చైనా మరి ఈ యొక్క విజయవాడ ప్రాంతాన్ని తీర్చిదిద్దిన ఘనత మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుది. అనేక రకాలుగా ఈరోజు అధికారులతో పనిచేపిస్తున్నాడు, ప్రజాప్రతినిధులతో పనిచేపిస్తున్నాడు, మంత్రులతో అన్ని రకాలుగా పనిచేపిస్తూ ఈ యొక్క ప్రజలు ఏదైతే నష్టపోయిన ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలి. వాళ్ళు యథాయుధంగా ముందు ఎట్టున్నారో ఇళ్ళల్లా ఆ విధంగా ఉండాలా, మనం సహాయం చేయాలా, ఆర్థికంగా కానీ వాళ్ళకి నిత్యావసర సరుకులు కానీ వాళ్ళ బట్టలు కానీ అన్ని రకాలుగా మెరుగైన సదుపాయాలు కల్పించాలని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు పనిచేస్తూ ఉంటే ఈ పిచ్చి ముద్రి పరాకాష్ఠ చేరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మాజీ మంత్రులు ఈ పిచ్చోళ్ళంతా కూడా రోజా సిగ్గు లేకుండా మాట్లాడుతున్న ఇంతమంది ఆడబిడ్డలు రోడ్ల మీద పడి మునిగిపోయి ఆ ఏ విధంగా అవ్వ తాతలు ఇబ్బంది పడతా ఉంటే మానవత్వం లేకుండా మనుషులు కాకుండా మరి మాట్లాడుతున్నా అంటే దేవుడు గారు క్షమించదు. మేము ఒకటే ఈరోజు రాజకీయాలు చేయడానికి రాలా, మా వంతుగా ప్రజలకి మేము అంతో ఇంతో వాళ్ళకి నిత్యోత్సరుకులు మనంతా కూరగాయలు కానీ పాలు కానీ నీళ్ళు కానీ అన్ని ప్రభాకర్ చౌదరి గారి సారథ్యంలో ఆయన మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పనిచేశాం. ఈరోజు కూడా ప్రభాకర్ చౌదరి గారు ఆయన ఒక మానవత్వంతో ప్రజల పక్షాన ఉండే వ్యక్తి, అనంతపురాన్ని తీర్చిదిద్దిన వ్యక్తి. ఈ యొక్క విజయవాడ ప్రాంతాన్ని కూడా ఆ డివిజన్కి ఆయన ఈరోజు బెడ్షీట్లు రెండో రోజు కూడా పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. ఆయనకి దేవుడు ఆశీస్సులుగా ఉండాలా, ప్రజలకి ఎలాంటి ఈ యొక్క మలేరియా కానీ ఇటువంటి అన్ని కూడా రాకూడదని కూడా మేము కూడా భగవంతుని కోరుకుంటున్నాం కనకదుర్గమ్మని. ఎందుకంటే చాలామంది నిన్నంతా చూసాం, ఒక పాపం కుండల బజార్లో వాళ్ళకి కొడుక్కి తల్లికి వైరస్ వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే కూడా ధైర్యం చెప్పాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి హాస్పిటల్కి కూడా ఆదేశాలు ఇచ్చి వెంటనే ఎక్కడికెక్కడికి ఎవరికైనా మరి ఈ విధంగా ఇబ్బంది ఉంటే మీరు వెంటనే రెస్పాండ్ కావాలి, వారికి మెరుగైన మరి వైద్యం అందించాలి, ప్రజల్ని కాపాడాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అధికారులు కూడా బాగా పనిచేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం కానీ, హెల్త్ క్యాంపులు కానీ, డాక్టర్లు కానీ, మరి మున్సిపాలిటీ సిబ్బంది కానీ అన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఈరోజు మరి స్పందన బ్రహ్మాండంగా ఉంది. ప్రజలకు న్యాయం చేస్తున్నారని కూడా మరి యొక్క సూర్య మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీడియా ఎక్కడికక్కడ పరిగెత్తి సమస్యల్ని మరి కూడా వాళ్ళందరూ కూడా తెలియజేస్తూ పబ్లిక్కి ఈ విధంగా చేయాలని కూడా మీడియా కూడా కొనసాగిస్తున్నది. కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ మరి ఒక్క సూరి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల పక్షాన్ని నిలబడిన దానికి ఆయనకి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభాకర్ చౌదరి గారు ఆయన యొక్క మానవత్వంతో సాటుకొని ఈరోజు ఈ బెడ్షీట్లు పంపిణీ చేసిన దానికి ఆయనకి కూడా ధన్యవాదాలు. ఈ శివాజీ పాపం చిన్న వయసులో అయినా డివిజన్ అధ్యక్షుడిగా ఉన్న వాళ్ళు ఫ్యామిలీ అంతా కూడా ఆయన భార్య కూడా ఇక్కడనే ఉంది. వాళ్ళ తోడబుట్లు కానీ వాళ్ళ బంధువులు కూడా నిరంతరం కూడా ప్రజల పక్షాన పనిచేస్తున్నారు. వాళ్ళ కూడా దేవుడు చల్లగా చూడాలని కూడా కోరుకుంటూ మరి యొక్క సూరి ఈ యొక్క ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు సేవల్ని గుర్తించి మాకు దేవుడు, మా అన్న, మా పెద్ద కొడుకు అని కూడా అవ్వ తాత అంటున్నారు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికక్కడ ధీటుగా సమాధానం ప్రజలే చెప్తున్నారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నారు.